ఇప్పుడు మనం చూస్తున్న ఈ పెట్టెలు, ఈ పెట్టెల లోపల ఉన్నటువంటి ఈ గ్రంథాలు, ఇవి ఇత్తడితో తయారు చేయబడి ఉన్నవి. వీటిని తయారు చేయుటకు ఆ ఇత్తడి రేకులను సమకూర్చి వాటిని ఏ సైజుల్లో కావాలో ఆ సైజుల్లో క్రమబద్ధంగా కొలతల ప్రకారముగా ఎక్కడ కూడా ఎటువంటి కొలతలు తక్కువ కాకోకుండా జాగ్రత్తగా పరిగణలోకి తీసుకొని ఈ యొక్క రేకులను మరి సరి అయిన ఆకారంలో వాటిని కట్ చేసి వాటిపైన bible గ్రంథాన్ని రాయడం జరిగింది. ఈ యొక్క అక్షరాలు చాలా స్పష్టంగా తప్పులు లేకోకుండా చాలా జాగ్రత్తగా రాయాలి. ఒకవేళ పొరపాటున అక్షరం తప్పైతే ఆ రేకు, ఆ యొక్క పేపరు వృధా అయిపోయినట్లు. 5 గ్రంథాలుగా విభజించటం జరిగింది. 35,66,480 అక్షరాలు ఇందులో పొందుపరచడం జరిగింది. ఒకసారి మనం గమనించినట్లయితే ఈ అక్షరాలు 1150 పేజీలు. 2 సంవత్సరాలు ఇంచుమించుగా ఏదెను తోటలో అవ్వ ఆదాముల యొక్క ఆకారం bible గ్రంథంలో ఆయా నమూనాలు ముద్రించడం జరిగింది. ఇది ఎంతో సమర్పణతో, ఎంతో పట్టుదలతో, ఎంతో చక్కగా ఈ డిజైన్ అంతా ఎంతో శ్రద్ధతో ఇవి చేయటం జరిగింది. ఇంకా విశేషమేమనగా ఈ యొక్క bible గ్రంథాన్ని ఈ విధంగా తయారు చేసి చూసుకొని లోటుపాట్లు ఎక్కడైనా ఉన్నాయా సవరించుకొని ఎక్కడ లోటుపాట్లు లేకోకుండా చేయటం జరిగింది. ఈ యొక్క పూర్తి bible వెయిట్ మనం చూస్తున్నాం. కాబట్టి ఇందులో ఈ విలువైనటువంటి సువర్ణ అక్షరాలను ఎప్పటికీ చెక్కు చెదరనివిగా, ఇంచుమించుగా సముద్రంలో వేసినా కూడా ఏ కాలానికైనా అక్షరాలు అలాగే ఉండిపోతాయి. ఇక దీనిపైన ఇంత శ్రద్ధతో రాసినటువంటి వడ్డెపల్లి వేణుగోపాలరావు గారిని గవర్నమెంట్ సత్కరించింది.
ఆంధ్ర క్రైస్తవ దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ELISHA ELIYA YouTube channel ప్రేక్షకులందరికీ హృదయపూర్వకమైన వందనాలు. మరి మీ సహోదరుడు ELISHA ఈ దినాన మేము వరంగల్ ప్రాంతానికి వచ్చి ఉన్నాం. ఇక్కడ మరి bible గ్రంథాన్ని చదవటమే కష్టంగా ఉన్న ఈ దినాలలో మరి అద్భుతకరంగా రాసినటువంటి ఒక గొప్ప వ్యక్తి మరి ఆత్మీయులు మరి వడ్డెపల్లి గోపాల్ గారు మన మధ్యలో ఉన్నారు. వీరు bible గ్రంథాన్ని మొదటగా బాండ్ పేపర్ల పైన వారు చక్కగా దాన్ని అర్థవంతంగా మరి హైలైట్ విషయాలు మరి హైలైట్ చేస్తూ వివరంగా చాలా చక్కగా రాశారు.
Multi colour.
Multi కలర్లో రాశారు. ఈ యొక్క bible గ్రంథాన్ని రాయటానికి 19 నెలల సమయాన్ని తీసుకున్నారు. మరి అదేవిధంగా అంతటితోటి వాళ్ళు సంతృప్తి చెందక ఆ bible గ్రంథాన్ని ఇంకా అర్థవంతంగా, ఇంకా నా ప్రేమను, దేవుని ప్రేమను వ్యక్తపరచాలి, అసలు అది గుర్తుండిపోయేలా ఉండాలని ఒక ఆలోచనతోటి తీవ్రమైన మరి ప్రయత్నంతో ఇత్తడి రేకులతోటి ఇత్తడి రేకులన్నింటినీ సమకూర్చి 6 భాగాలుగా మొత్తం టోటల్ 66 పుస్తకాలని 6 భాగాలుగా వారు bible గ్రంథాన్ని రాయడం జరిగింది. చాలా అర్థవంతంగా, చాలా వివరంగా, చాలా చక్కగా. ఇందులో మరి దానికి వాడేటువంటి ఒక రకమైన పెన్ను, ఆ పెన్నుతో రాస్తున్నప్పుడు కొన్ని తప్పు జారి పోతూ ఉంటాయి. ఏదైనా మిస్టేక్ అయితే మళ్ళీ ఆ పేపర్ని తీసి పక్కకు పడేయాలి, మళ్ళీ కొత్త పేపర్ తీసుకోవాలి. ఇలాంటి ఎన్నో ఆంతర్యాలు మరి అలాంటి సమస్యలు ఎన్నో వచ్చాయి.
మరి అయినప్పటికీ వెనుదిరక్కోకుండా ఆ కావలసినటువంటి ఇత్తడి రేకుల సమూహాన్ని, కావలసినటువంటి ఆ బైండింగ్ని, ఆ bible యొక్క బైండింగ్ని, దానికి కావలసినటువంటి డిజైన్ని మొత్తాన్ని వారి చేతుల మీద వారే చేయటం చాలా విశేషం. అంత మాత్రమే కాదు, ఆ bible గ్రంథాన్ని తయారు చేసిన తర్వాతకి దాన్ని ఒక పెట్టెలో, చెక్క పెట్టెను కూడా చాలా చక్కగా అద్భుతకరంగా వారు తయారు చేయడం జరిగింది. ఇందులో విశేషం విచిత్రం ఏమిటంటే వారు ఎవరి సహాయం తీసుకోలేదు. ఎవరి సహాయం తీసుకోకోకుండా ఒక ఆఫీసర్ అయి ఉండి, ఒక మంచి ఎంప్లాయ్ ఉండి, మంచి స్థితిలో ఉండి వారు ఎంతో కష్టపడుతూ మరి ఈ పని జరిగించడం చాలా విశేషం. ఇకపోతే ఈ గ్రంథాన్ని తయారు చేయడానికి గాను ఇంచుమించుగా సుమారు 1,00,000 రూపాయలు దనక, 90,000 నుంచి 1,00,000 రూపాయలు దనక ఆ రేకుల ఆ ఇత్తడికి సంబంధించినటువంటి వాటన్నిటిని సేకరించడం, వాటికి కావలసినటువంటి ఖర్చులు ఇంచుమించుగా 1,00,000 రూపాయలు దనక అయ్యున్నాయి. మరి వాటి ఒక పక్కన డబ్బు ఖర్చు, ఒక పక్కన సమయాన్ని కేటాయించటం, ఒక పక్కన కుటుంబాన్ని చూసుకోవడం, ఒక పక్కన ఆర్థిక పరిస్థితులను చూసుకోవటం, ఎన్ని ఒత్తిళ్ల మధ్యన మరి bible గ్రంథాన్ని రాయడం జరిగింది. అంత మాత్రమే కాదు, bible మత స్వేచ్ఛను గురించి రాజ్యాంగంలో రాయబడిందన్నటువంటి ఒక మాటతోటి రాజ్యాంగాన్ని కూడా మరి మామూలుగా కాదు, కాపర్ పైన మరి దాన్ని మనము రాగి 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 రేకుల పైన, రాగి రేకుల పైన రాజ్యాంగాన్ని రాయడం జరిగింది. 12-18 ఇంచులలో రాజ్యాంగాన్ని రాయడం జరిగింది. ఇంత మాత్రమే కాదు, క్యాలెండర్ని కూడా వారు రాయడం జరిగింది. ఈ విషయాలు పూర్తిగా వారి ద్వారా మనం తెలుసుకుందాం. ఇప్పుడు మరలా డిక్షనరీ కూడా వారు రాయబోతున్నారు. మీరు వారికి మీ ప్రార్థనా సహాయాన్ని, సహకారాన్ని, మరి ఆర్థిక సహకారాన్ని కూడా మీకు చేతనంత మట్టుకు వారికి అందించండి. మరియు ఇటువంటి వారు వయసు చూస్తే 77-78 సంవత్సరాలు, ఆలోచన చూస్తే విస్తారమైనది, కొండంత ఆలోచన. ఎటు తిరిగినా కానీ దాన్ని రీచ్ కావటం అనేది శరీరం సహకరించదు. మరి అనారోగ్య పరిస్థితులు కూడా చాలా ఉండి ఉంటాయి. వీటన్నిటిని పక్కన పెట్టి పడుతూ ఏం చేయాలని అర్థం కాక అందరితోటి తిట్లు తినలేక తలదాచుకొని ఒంటరిగా bible చదువుతున్నప్పుడు బైబిల్లో ఉన్నటువంటి రోషం కలిగించే మాటలు, ఆదరణ కలిగించే మాటలు, ఆత్మీయ మాటలు మరి గోపాల్ గారిని ప్రేరేపించి జీవగ్రంథాన్ని మరి ఆయన ప్రేమతో, ఆయన యొక్క బలపరిచిన విధానంతో రాయటం జరిగింది. కనుక మీరందరూ ఈ కార్యక్రమాన్ని వీక్షించండి. మరి వారి మాటల్లో మనం విందాం. ప్రతి ఒక్కరూ వీటిని విని అందరికీ తెలియపరచండి. మరి వారి కొరకు, వారి కుటుంబం కొరకు ప్రార్థన చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.
అందరికీ వందనాలు. దేవుని నామమునకు స్తోత్రాలు చెల్లించుకోవడానికి ఈ యొక్క అవకాశము దేవుడు నాకు కల్పించినందుకు ప్రేక్షకులైన మీరందరికీ మరొక్కసారి వందనాలు చెల్లించుకొనుచు నా సాక్ష్యాన్ని నేను ఆరంభిస్తున్నాను. పేరు శ్రీ వడ్డెపల్లి గోపాల్ అంటారు. మా నాన్న వడ్డెపల్లి కనకయ్య గారు చనిపోయారు. మా అమ్మ పార్వతమ్మ, ఆమె కూడా చనిపోయింది. నాకు ముగ్గురు అన్నదమ్ములము, నేను మూడో వాణ్ణి. నా తర్వాత ఆయన చనిపోయాడు. నా ముందు అన్న ఇద్దరు వాళ్ళు చనిపోయారు. ప్రస్తుతానికి నేను మా తల్లిదండ్రులకు ఒక్కడిని, మా చెల్లెలు మాత్రమే ఉంది. నా భార్య సువర్ణాదేవి, ఆమె జైల్లో ఫిమేల్ వార్డర్గా పనిచేసింది. ఆమె కూడా రిటైర్డ్ అయింది. నేను మెడికల్ హెల్త్లో కాకతీయ మెడికల్ కాలేజీలో సీనియర్ అసిస్టెంట్గా పనిచేసి నేను కూడా రిటైర్డ్ అయ్యాను 2006లో. నేను మా చిన్నతనంలో మా తల్లిదండ్రులు చాలా పేదవాళ్ళు, రాళ్ళు కొట్టుకొని బ్రతికేవాళ్ళు. ఆ సమయంలో మేము కూడా రాళ్ళు కొట్టి నానా విధాలు పడినటువంటి కష్టాలు పడి 10వ తరగతి వరకు చదువుకోవడం జరిగింది. ఆ తర్వాత నాకు మ్యారేజ్ 1970లో నాకు మ్యారేజ్ అవడం జరిగింది. నాకు నలుగురు సంతానం, ముగ్గురు అబ్బాయిలు, ఒక అమ్మాయి. బాబుల పేర్లు, మా పెద్దవ పేరు రూబెన్, మా రెండో బాబు పేరు ప్రేమ్ కుమార్, మంచి తబలిస్టు, డిస్టిక్లో ఆయనంత ఫేమస్ ఎవరు లేరు. మూడో బాబు డాక్టర్ విజయ్ కుమార్, ఆయన కొంతకాలం జైల్లో పనిచేశాడు డాక్టర్గా, తర్వాత మామనూరులో క్యాంపులో పనిచేశాడు. అంటే నాకు మనుమలు మనుమరాళ్ళు టోటల్గా ఆరుగురు. నా యొక్క జీవితంలో చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొన్నప్పటికీ అటెండర్గా జాబ్ వచ్చింది, తర్వాత జూనియర్ అసిస్టెంట్గా ప్రమోషన్ వచ్చింది, ఆ తర్వాత సీనియర్ అసిస్టెంట్గా ప్రమోషన్ వచ్చింది. నా సర్వీసు టోటల్గా 25 సంవత్సరాల వరకు సర్వీస్ చేశాను. అప్పటికి నా వయసు 58 అయ్యే వరకు రిటైర్మెంటు, ప్రభుత్వం రిటైర్మెంట్ ఇచ్చేసింది. రిటైర్మెంట్ అయిన తర్వాత నేను హెల్తీగానే ఉన్నా, ఏదన్నా పని చేసుకొని ఏదైనా బిజినెస్ చేసుకోవాలని ఒక ఆలోచన కలిగినప్పుడు నా ఆలోచన ప్రకారంగా దేవునికి అది విరుద్ధంగా అనిపించింది ఏమో. ఎందుచేతనంటే గ్రానైట్ అంటే చాలా కష్టమైన పని, చాలా డబ్బుతో కూడినటువంటి పని. అది మాలాంటి వారికి సరిపోదు. లాకేర్సు కోట్లాధికారి వారికి అది పనిచేస్తుందని ఒక తర్వాత నాకు అర్థమైపోయింది. అయినా గ్రానైట్ ప్రారంభించినప్పుడు కొంత 2 సంవత్సరాలు నడిచింది. నడిచిన తర్వాత అందులో లాస్ అవ్వడం జరుగుతూ ఉంది. ఇంట్లో ఉండి bible చదవడం ప్రారంభించాను. అలాగే జరుగుతూ జరుగుతూ రాయడం, చదవడం, అలాగే కొన్ని పుస్తకాలు కూడా రాశాను. దేవుని సన్నిధిలో నిత్యము ఒక పనిముట్టుగా వాడబడి దాన్ని తట్టుకోలేక అప్పుల సమస్యలు ఎక్కువైపోయి బయటికి తిరగలేని పరిస్థితులు ఉండి ఇంట్లోనే ఉండి bible చదవడం ప్రారంభించాను. bible చదువుతూ చదువుతూ అనేక విషయాలు నాకు bible నుంచి కనపరచడం జరిగింది. అప్పుడు ఒక విధమైనటువంటి ఆలోచన జరిగింది. అందులో సంఖ్యల గురించి చాలాసార్లు బైబిల్లో ఉన్నది. సంఖ్యల గురించి ఒక సంఖ్య ఎన్నిసార్లు వాడబడింది అనే దాని మీద ఒక పుస్తకం కూడా రాశాను. సంఖ్యల ప్రాధాన్యత అని ఒక పుస్తకం కూడా రాశాను. కొనసాగుతూ ఉన్నది, నా సమస్యలన్నీ అట్లనే ఉండిపోయినాయి. తర్వాత bible కూడా చేతితో రాయడము బాగుంటుందనే ఒక ఆలోచన కలిగింది. అది బాండ్ పేపర్ మీద bible, టోటల్ bible అంతా రాసి దాని తర్వాత ఈ ఒక పబ్లిసిటీ చేయాలని అనేక సార్లు నేను ప్రయత్నం చేస్తున్నప్పటికీ ఈ కొంతకాలానికి ఈ bible కూడా చేతో రాసిన వాళ్ళు చాలామంది ఉన్నారు అని నాకు ఈ యూట్యూబ్ ద్వారా, పేపర్ ద్వారా. సో అప్పుడు నేనేం చేసిన, ఇంత రాసి వేస్ట్ అయిపోయింది కదా అని అనుకున్నాను. నెక్స్ట్ దీనికన్నా మించింది ఇంకేమున్నది అనుకొని మళ్ళీ ఆలోచన చేస్తే ఇది ఒక కాన్సెప్ట్ నాకు గుర్తుకొచ్చింది. ఇది ఇత్తడి రేకుల మీద రాయాలని. ఆ ఇత్తడి రేకుల మీద రాయాలని ఆలోచన కలిగినప్పుడు దానికి కావలసిన మెటీరియల్ను మన వరంగల్ సిటీలో దొరకదు. హైదరాబాద్కు పోతే హైదరాబాద్లో దొరుకుతుందనే ఒక ఆలోచన కొంతమంది మిత్రులు నాకు చెప్తే దాన్ని బట్టి నేను హైదరాబాద్లో పోయి హైదరాబాద్ నుంచి కొనుక్కొని వచ్చి దాన్ని ఆరంభించడం జరిగింది. అట్లు టోటల్లీ బైబిల్ను రాయడానికి 2 సంవత్సరాలకు దగ్గర దగ్గర 2 సంవత్సరాలు పట్టింది. అందులో ఒక్కటిగా చేయాలంటే కష్టం, అది చాలా బరువుగా ఉంటుందని 5 భాగాలుగా చేసి 5 భాగాలను విడివిడిగా బైండింగ్ చేయడము ఆ స్వహస్తాలతోనే చేయడం జరిగింది. అది ఈ బైండింగ్ చేయడం అంటే కూడా ఒక విధమైనటువంటి భార పనే ఇది. బయట ఎవరు ఇలాంటి మెట్టలతోనే చేసే bible బైండింగ్ను ఎవరు చేయనని వాళ్ళు చెప్పారు. తర్వాత నేను ప్రభువును అడిగిన, మరి ఇది కావాలంటే ఎట్లా చేయాలని ఆలోచన చేస్తే నాకు దేవుడు మంచి జ్ఞానం ఇచ్చిండు, నువ్వే చేయాలి, నీ చేతుల ద్వారానే చేయాలా, నీ ఆలోచన ప్రకారం చేయాలని ఒక ఆలోచన దేవుడు నాకు ఇచ్చిండు. దాన్ని బట్టి దానికి తగినటువంటి పరికరాలు తీసుకొని వచ్చి బైండింగ్ కూడా చేయడం జరిగింది. చాలా ఇబ్బందికరమైనటువంటి, ఎవ్వరి సహాయం లేకుండా, ఒకరి సహాయం లేకుండా కూడా దాన్ని బైండింగ్, మోల్డింగు, రాయడము, దాన్ని కడగడము, ఇదంతా స్వహస్తాలతో చేయడం జరిగింది. అద్భుతం అంటే దేవుని వాక్యం రాయడమే నా అదృష్టం.
అదృష్టంగా భావిస్తున్నారు.
ఇంతకంటే ఇంకేముంది. నేను ఇప్పటివరకు దీనిలో కనిపెట్టింది ఏంటంటే, ఈ ఇత్తడి రేకుల మీద bible రాసిన వాళ్ళు ఇంతవరకు లేరని నాకు తెలిసింది.
హుహు.
ఇక అది అంతా దేవుని చిత్తమే.
మీరు ప్రారంభించేటప్పుడు మీరు అనుకున్నారు కదా, ఇది ముగింపు తనక సాగుద్దా అని. మీకేమైనా డౌట్లు అలాంటివి ఏమైనా వచ్చినాయా?
వచ్చింది.
హ్మ్.
ఆరోగ్యం సహకరిస్తుందా లేదా, దీనికి కావాల్సిన మెటీరియల్ దాదాపు అప్పుడే 80,000 రూపాయలు ఖర్చు అయింది దానికి.
హ్మ్. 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 వీటికి.
అవి తీసుకో కొనుక్కోరావాలి కదా, వాటికి 80,000 రూపాయలు ఖర్చు అయింది.
హ్మ్.
తర్వాత ఈ పెట్టెలన్నీ నేనే తయారు చేసిన నా చేతనే.
అంటే మీకు వడ్రంగి పని వచ్చా సార్ ఏమన్నా?
లేదు, నాకు ఇంత ఏది కూడా నాకు ప్రాక్టికల్గా లేదు, అన్నీ అప్పుడప్పుడే ఆలోచన ప్రకారంగా.
ఆ! ఆ! మీరు ఒకటి ఒకటి చెప్పండి.
ఇది అదొకటి ఇవ్వండి, ఇది ఒకటి ఇవ్వండి, పైది
ఆ!
ఇది ఇదంతా ఒకటే చెక్క.
ఆ!
ఈ చెక్కను మోల్డింగ్ చేసి దీని మధ్యలో చీల్చి ఇట్లా bible పెట్టుకోవడానికి.
ఆ! ఆ! మీరే తయారు చేసారా సార్ ఈ డిజైన్స్?
ఇది నేనే తయారు చేశాను. డిజైన్స్ అంటే డిజైన్ కటింగ్ మిషన్ వేరే ఉంటుంది.
ఓకే. మీరు చెక్కనైతే మీరే తయారు చేసి మోడలింగ్ చేశారు.
ఇది మోడలింగ్ ఇదంతా.
మీకు వడ్ల పని రాదు,
రాదు
మీకు ఐరన్ పని కూడా రాదు.
రాదు రాదు రాదు.
మీరు ఆ బైబిల్ని చేయటానికి అంటే మీకు మరి ఎందుకు అంత రిస్క్ తీసుకోవాల్సి వచ్చింది?
రిస్క్ ఏముంది, దేవుని పని చేయాలా, సంకల్పమే.
ఒక సంకల్పం దేవుని అంటే జీవగ్రంథంలో ఉన్నటువంటి ఆ విషయాలు నేను బలపరిచినాయి కనుక మీరు అలా నిర్ణయానికి వచ్చారు.
అవును. 15 క్యాలెండర్ కూడా చేతితో రాశాను. 15 అది అమ్మా క్యాలెండర్ పక్కన ఉన్న చూడు,
లేదు అది ఉందండి. ఈ క్యాలెండర్ మీరు రాసిందేనండి?
నేను రాసింది.
ఒకసారి చూపెట్టండి. అంటే మీ ఇప్పుడు ఎన్ని పేపర్లు ఉందండి ఇది?
6 పేపర్లు ఉంటాయి.
6 పేపర్లు ఉంటాయి. ఈ ఆలోచన అంతా మీదే ఇక.
అదే అంటే ఇవి ప్రింట్ చేసి మళ్ళీ ప్రింట్ చేపించి అందరికి పంచా అప్పటికే.
మొత్తం దేవుని వాక్యాలే.
అందులో ఈ డిజైన్లు, ఇందులో కొన్ని ఆర్ట్, ఇవి ఆర్ట్ కూడా నేనే చేశాను. ఇది ఈ ఆర్ట్ కూడా.
ఇది కూడా
ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకాన్ని పాటలు 626 పాటలు ఆ 1990లో ఎడిషన్. అది టోటల్గా మల్టీ కలర్ల మీద రాశాను. అది
మీరు రాశారు. ఇది అదేనా సార్? ఇది ఆంధ్ర క్రైస్తవ కీర్తనలు. వావ్! ఈ బుక్ బైండింగ్ మీరే చేయించారా సార్?
చేయించాను బయట.
ఇంత పెద్దగా
అందులో ఆ కీర్తనల పుస్తకం ఏదున్నా
సార్.
ప్రింట్ ఇందులో దిగాల్సిందే,
అందులో ఏది ఉంటే ఇందులోకి అది రావాలా, సేమ్ యాజ్ it ఈస్గా అందులో ఉన్నట్టుగానే రాశారు.
రావాలి.
మరి ఇందులో ఏమైనా తప్పు పోతే ఎట్లా సార్? తప్పుపోయేటట్టుగా పరిస్థితి ఉంటే ఒకవేళ
పరిస్థితుల్లో ఉంటే దానికి వైట్నర్ అని ఒకటి ఉంటుంది. దీంట్లో అది చేసుకోవచ్చు. ఆ ఫెసిలిటీ దీనికి మాత్రం ఉంటుంది, దానికి మాత్రం ఉండదు.
ఈ పాటల యొక్క పేర్లు, ఇది పట్టిక, ఈ పట్టికకే చాలా పేజీలు పెట్టినాయి కదా సార్.
పట్టిక పడతాయి.
ఇంచుమించుగా ఎన్ని పేజీలు ఉంటాయి సార్ ఇది?
పేజీలు ఎన్ని తెలియదు కానీ టోటల్గా అన్ని 626 సాంగ్స్.
ప్రతి పాటకు ఒక రకమైన రంగు.
కానీ భారత రాజ్యాంగం
భారత రాజ్యాంగం అదొకసారి.
భారత రాజ్యాంగాన్ని రాశారు. ఎందుకు మీకు భారత రాజ్యాంగం మీద అంత మక్కువ పెరిగింది?
భారత రాజ్యాంగంలో
కెమెరా చూపిస్తాను. భారత రాజ్యాంగం ఒకసారి చూద్దాం. ఆ సింబల్ సేమ్ యాజ్ it ఈస్గా దించారా సార్? ఇది మీరేసిందేనా సార్? ఇది
ఇది మీరు నేనే.
మీరే వేసి దీన్ని అంటే యాజ్ it is ఎట్లుందో అట్లా
ఇది ఈ ఎడిషన్ 2020 20ది ఎడిషన్ ఇది.
2020లో ఇది తయారీ మొత్తం మీరే?
అంతా నాదే.
ఇదేం రేకు సార్ ఇది? ఇది కాపర్.
కాపర్. కాపర్.
కాపర్ రేకు. ఈ అంబేద్కర్ గారి బొమ్మ మీరే వేసారా?
నేనే వేసాను. టోటల్ ఇక వేరే వాళ్ళు ఉండదు దీనిలో.
ఈ డిజైన్ వర్క్.
ఇది 75 ఇయర్స్ ఇది ఉంది కదా,
75 మనకు స్వాతంత్రం వచ్చి ఆ సింబల్ ఆ సందర్భంగా ఇవి ఏమైనా చినుగుతాయా సార్?
దాని సందర్భంగా.
ఇది సత్యమేవ జయతే. వావ్, మన భారతదేశ బొమ్మ కూడా వేశారుగా.
మా ఎన్ని జిల్లాలు, అది ఎన్ని రాష్ట్రాలు.
ఎన్ని జిల్లాలు, ఎన్ని రాష్ట్రాలు, ఎన్ని రాష్ట్రాలు. ఇదంతా మీకు పార్లమెంటు,
పార్లమెంట్ ఇప్పుడున్న పార్లమెంట్ కాదు,
అప్పుడున్న పార్లమెంటు. ఇప్పుడు దాని డిజైన్ అంతా మార్చేశారు.
డిజైన్ మార్చి
అప్పుడున్న పార్లమెంట్. ఇంగ్లీష్లో రాశారా సార్ ఇది?
అది ఇంగ్లీష్లో.
నేను పట్టుకోవటం కొంచెం ఇది అలకగానే ఉంది. దేవుని స్తోత్రం. పరిశుద్ధ గ్రంథం. ఈ డిజైన్ అంతా మీదేనా సార్ ఇది?
ఇది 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 వేరే వాళ్ళది, అంటే వేరే
ఇది చేతి వ్రాత రూపకల్పన శ్రీ వడ్డేపల్లి గోపాల్ గారు. మొట్టమొదటిసారి మీరు బాండ్ పేపర్ మీద రాస్తున్నారు.
రాసింది.
ఇవన్నీ బాండ్ పేపర్లే.
ఎన్ బాండ్ పేపర్
ఇంత పెద్ద బాండ్ పేపర్ ఉందా సార్?
ఉండదు, ఉన్నది.
ఉంటుందా? సేమ్ యాజ్ it ఈస్గా Bible గ్రంథం ఫస్ట్ ఇంట్రడక్షన్ ఎట్లా ఉంటుందో ఈ సింబల్ కూడా మీరే వేసారా?
As it is the symbol ఆల్సో.
మీరే?
బైబిల్లో ఉంటుంది కదా సింబల్, ఉంటుంది కదా.
అదే మరి ఇది ఎట్లా మీకు సాధ్యమైందని చాలా గొప్ప విషయం అండి. మీరు సాధారణమైన పని చేయలేదు.
పేపర్ మధ్యలో ఒకటి ఇది బట్టర్ పేపర్ అంటారు, ఇది మధ్యలో అంటుకోకుండా.
అంటుకోకోకుండా. ఈ ముందే క్రొత్త నిబంధన పుస్తకాలు, పాత నిబంధన పుస్తకాలు తెలిపే పేపర్లు అవి కూడా రాశారు. ఇక గ్రంథం ప్రారంభించబడుతుంది. పాత నిబంధన ఇది ఆదిమ హెబ్రూ భాషలోని భాషాంతరం చేయబడినది. సేమ్ యాజ్ ఎట్లా ఉన్నదో అట్లా.
As it is.
దీని పేజీ నెంబర్లు ఏమైనా వేసారా సార్?
ఉన్నాయి దీనికి ఒకటి. ఇది ఆడామ్ అండ్ ఈవ్స్.
ఇది మీరే వేసారా పిక్చర్?
అది నేను ఆదాము హవ్వలు. ఈ ఇమాజిన్ అంతా ఎట్లా చేశానంటే, ఫస్ట్ సాతానునికి కాళ్ళు ఉంటాయి, తర్వాత దేవుడు శపిస్తాడు, నువ్వు నేల మీద ప్రాకుతూ కదా, అప్పుడు పోతాయి కాళ్ళు.
కాళ్ళు పోయిన దాన్ని, కాళ్ళున్న దాన్ని కూడా వేశారు. ఇట్లా మీరు సందర్భాన్ని అర్థం కావాలని పలు సందర్భాలలో కొన్ని పిక్చర్లు వేసినట్టే ఉన్నట్టుంది. పేపర్ పేపర్ అంటకోకుండా మధ్యలో వేరే పేపర్.
కలర్, గ్రంథానికి ఒక కలర్. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ ఈ ఇండికేట్స్ ఉన్నాయి కదా రెడ్గా,
సార్, అదే యెహోవా, యేసుక్రీస్తు,
అవన్నీ హైలైట్ చేసిన.
అదే హైలైట్ విషయాలు మీరు రెడ్ మార్క్తో రాశారు.
పేర్లు ఆల్సో, పేర్లు కూడా ఉంటాయి కదా, యోబు అని పేర్లు ఉంటుంది, యోసేపు అని పేర్లు, అవి కూడా హైలైట్ చేసిన. నీకు ఇది ఇట్లాంటిది ప్రపంచంలో కనపడదు ఇట్లాంటి bible.
మీరు అర్థవంతంగా దగ్గరకు తీసుకొచ్చారు. అంటే ఒకసారి చూడగానే అక్కడ అర్థమయ్యేటట్టుగా ఈ ఈ ఈ సందర్భంలో హైలైట్ విషయం ఇది, ఈ సందర్భంలో హైలైట్ విషయం ఇది అనే ప్రయత్నం మీరు చేశారు.
అర్థమయ్యేటట్టు అదే
చాలా లోతుగా ఆలోచించారు.
చేశారు అట్లా.
ఇంకా దీంట్లో ఉన్న విశేష.